ఓం సాయి మాస్టర్ ఓం సాయి ఓం సాయిస్టర్ ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం మే నెల తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నం సత్యం పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా నేను సిరి నుంచి అవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసారం దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామను స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను వారు మన ప్రార్థన అలా ఇస్తారు మనల్ని అనుగ్రహిస్తారు ఇస్లారా ఇప్పుడు సమాధి మందిరంలో సాయంత్రం హార్తి జరుగుతూ ఉన్నది ఆఖరి సూత్రమైన రుసో మమ ప్రియాంబక ఆడుతూ ఉన్నారు

ज्ञमय दन्तदेवा

जय जय भा श्री సాయి మాస్టరు మిత్రులారా మరొకసారి బాబా చరణాలకు సరస్సు వచ్చి నమస్కరిస్తూ మన నందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను వారు మన ప్రార్థన ఆలకిస్తారు మనల్ని అనుగ్రహిస్తారు గురు చరణం శరణం శరణం